Telangana ఎన్నికల వాతావరణంలో ఊహించని ఫలితాలు చూసిన andhrapradesh రాష్ట్ర రాజనాయక్ andhrapradesh రాష్ట్ర ప్రతిపక్ష నాయకులకు ఇప్పుడు ఒక్కసారిగా వణుక్కు పుట్టిందట. ఏపీలో కూడా కష్టమే అని ముందస్తుగానే ఒక్కసారిగా ఊహాగానాలకు వచ్చేశారు. andhrapradesh మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారు, అలాగే janasena పార్టీకి సంబంధించిన పవన్ కళ్యాణ్ తాజాగా ఇద్దరు కూడా భేటీ జరిగింది. చంద్రబాబు ఇంటికెళ్ళి కలిసిన పవన్ కళ్యాణ్ చాలాసేపు ముచ్చటించాడు. ఇదే కోవలో andhrapradesh లో మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇప్పటి నుంచి మరింత పుంజుకోవాలి మనమని కూడా ఇద్దరు చర్చలు జరిపారట. కానీ ప్రజల నాడి ఎటువైపు ఉంది అని తెలుసుకోవడంలో కేసీఆర్ విఫలమయ్యాడు. కేసీఆర్ మాదిరే జగన్ కూడా విఫలమవుతాడని ఒక ప్రచారం అయితే మొదలుపెట్టారు ఆల్రెడీ. కానీ అదైతే సింక్ అయితే కావడం లేదు ఏపీకి. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర రాజకీయాలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి ఇతర రాష్ట్రాలతో పోలిస్తే. కర్ణాటకలో గెలిచిన విధానానికి తెలంగాణలో గెలిచిన విధానానికి andhrapradesh కి లింక్ ఉంటుందా అంటే అస్సలు ఉండదు. ప్రజల కోసం ప్రజా సంక్షేమ యుద్ధం చేస్తూ జగన్ ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రతినిత్యం ఎమ్మెల్యేలను పంపుతున్నారు. andhrapradesh రాష్ట్ర వ్యాప్తంగా ఐదేళ్లు గడుస్తున్నప్పటికీ ప్రజల్లో మాత్రం భారీ ఎత్తున ఆశించిన మేరకు, ప్రతిపక్షాలు అనుకుంటున్న మేరకైతే ఏపీలో జగన్పై వ్యతిరేకత లేదు. కాకపోతే కొందరు గుర్రుగా జగన్పై ఉన్న విషయం వాస్తవమే అయినప్పటికీ కొన్ని కొన్ని వాటిని కూడా నెగ్గుకొని జగన్ ఎన్నికల టైం కల్లా సంసిద్ధంగా ముందుకు వస్తాడు. అయితే ఎన్నికల్లో మాత్రం జగన్కు కాస్త సీట్లు తగ్గొచ్చు, కానీ గెలుపులో మాత్రం చేంజ్ ఉండదంటున్నారు. అందుకే టీడీపీ, janasena ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా జగన్ సింగిల్గా మళ్ళీ గెలుస్తాడు, నిలబడతాడు అనేది చాలామంది అంటున్నారు. మరి మీరేమంటారు? ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వం మారుతుందా? జగన్ను కాదని వేరే ఇతరులకు ప్రజానికం ఓట్లేస్తారా? ఆలోచన చేయండి. ఒక్కసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి.